ఎపిడెమిక్ కెరటో కంజక్టివైటిస్ ఇది తీవ్రమైన కండ్లకలక. ఇది చాలా తక్కువ మందిలో కనిపిస్తుంది. దీని ప్రభావం కొంచెం తీవ్రంగానే ఉంటుంది. నిర్లక్ష్యం చేస్తే ఇది కంటి ముందు భాగాన్ని అంటే కార్నియాను ప్రభావితం చేస్తుంది. దీనివల్ల దీర్ఘకాలిక దృష్టి సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంటుంది. ఆ వైరస్ వల్లనే కండ్లపై ఎడినో వైరస్ ప్రభావం వల్ల కండ్లకలక సోకుతుంది. సాధారణంగా వర్షాకాలంలో వాతావరణంలో తేమ శాతం అధికంగా ఉంటుంది. వైరస్లు వృద్ధి చెందడానికి ఈ తేమ అనుకూలంగా మారుతుంది. దీంతో వర్షాకాలంలో రకరకాల వైరస్లు వృద్ధి చెందుతాయి. వీటిలో ఒకటి ఎడినో వైరస్. అయితే ఎడినో వైరస్ సోకినంత మాత్రాన కండ్ల కలక రాదు. దీనిలోని కొన్ని ప్రత్యేక స్ట్రెయిన్ల వల్ల మాత్రమే ఈ సమస్య తలెత్తుతుంది. దీని ప్రభావం వారం నుంచి పది రోజుల పాటు ఉండవచ్చు. ఇక ఇన్ఫెక్షన్ ప్రభావం అందరిలోనూ ఒకేలా ఉండదు. ఒక్కో రోగిలో వైరస్ ఒక్కోలా రూపాంతరం చెంది వేర్వేరు లక్షణాలను చూపిస్తుంది. ఎడినో వైరస్లో యాభై ఒక్క రకాల స్ట్రెయిన్స్ ఉంటాయి. వాటిలో మూడు, నాలుగు, ఏడవ స్ట్రెయిన్స్ వల్లనే కండ్ల కలక వస్తుంది. ఈ మూడు స్ట్రెయిన్స్ను కలిపి సీరోటైప్స్ అంటారు.